Puri Jagannadh Tollywood daring and dashing director. Puri ఎన్నో బ్లాక్ బస్టర్ సినిమాలు తీశారు. ఆ విషయం పక్కకు పెడితే జీవితంలో కింద పడితే ఎంత ఫాస్ట్గా పైకి లేవాలో ఆయన్ని చూసి నేర్చుకోవచ్చు. కోట్లు సంపాదించి నమ్మినవారు మోసం చేస్తే చేతిలో చిల్లి గవ్వలేని పరిస్థితిని ఎదుర్కొన్నారు. ఆఖరికి తన ఇంట్లో పెట్ డాగ్స్ని కూడా ఫీడ్ చేయలేక వేరే వాళ్లకిచ్చేవాడు. అలాంటివాడు తిరిగి మళ్లీ కోట్లు సంపాదించాడు. ఇక తన సినిమాల్లో బయట రియాలిటీకి దగ్గరగా ఉండేలా సీన్స్ రాస్తాడు పూరి. ఆయన డైలాగ్స్ కొన్ని లాగి చెంపపై కొట్టినట్టుంటాయి. ఇక కరోనా టైంలో పూరి మ్యూజింగ్స్తో తన ఆలోచనలు, అనుభవాలను నెటిజన్లతో పంచుకున్నాడు ఈ మాస్ డైరెక్టర్. తాజాగా లవ్ ఫెయిల్యూర్ ఓ ఓవర్ యాక్షన్ అంటూ తన మార్క్ వాయిస్తో వీడియో రిలీజ్ చేశారు. ఇప్పుడు ఆ వీడియో నెట్టింట వైరల్ అవుతోంది. జీవితంలో చాలా మంది లవ్ ఫెయిల్యూర్ చూస్తారు. తిండి తినబుద్ధి కాదు, నిద్ర రాదు, గుండెల్లో తెలియని మంట. దానికి తోడు ఏ మద్యానికో బానిసవుతారు. స్నేహితులు ఎంత ఓదార్చినా తీరని బాధ. కన్నీళ్లు ధారలుగా కారుతూ ఉంటాయి. అదో రకమైన నరకం. నా ప్రేమని ఆ అమ్మాయి అర్థం చేసుకోలేదని కుంగిపోతుంటారు. నిజానికి అదంతా ప్రేమ కాదు, ఇగో. నీకు ఎంత ఇగో ఉంటే అంత నరకం చూస్తావు. ఇది నిజం. నీకు తను దక్కలేదన్న ఉక్రోషమది. పాపం ఆ అబ్బాయి నీ కారణంగా తాగుబోతైపోతాడేమో అని పది మంది వెళ్ళి ఆ అమ్మాయికి చెప్పాలి. అది నీ ఇంటెన్షన్. ఇలా చేసి ఆ అమ్మాయిలో గిల్ట్ క్రియేట్ చేయాలి. మీ అమ్మ అంతకంటే ఎక్కువగా నిన్ను ప్రేమిస్తది. ఎప్పుడైనా అమ్మ కోసం కత్తితో చేయి కోసుకున్నావా? తన కోసం ఏడ్చావా? లేదు. మన ప్రేమలన్నీ శృంగారానికి సంబంధించినవి. ఎప్పుడూ అందమైన అమ్మాయిల్నే ఎందుకు ప్రేమిస్తావు? కాళ్ళు చేతులు లేని వాళ్ళను కూడా ప్రేమించొచ్చు కదా. నువ్వు నిజంగా ఆ అమ్మాయిని ప్రేమిస్తే ఆమె నిర్ణయానికి రెస్పెక్ట్ ఇచ్చేవాడివి. ప్రేమలో ఉన్నప్పుడు తను నీకోసమే పుట్టిన దేవతలా కనిపిస్తుంది. ఆ అమ్మాయి దొరక్కపోతే చనిపోవాలనిపిస్తుంది. ఒకవేళ ఆ అమ్మాయి నిన్నే పెళ్లి చేసుకుంటే రెండేళ్లు కూడా సరిగ్గా కాపురం చెయ్యవు. మోజు తీరిపోద్ది. మళ్లీ కొత్త కోరికలు మొదలవుతాయి. వేరే అమ్మాయిలు కావాలి అంటూ తన స్టైల్లో చాలా సుదీర్ఘంగా లవ్ ఫెయిల్యూర్స్ గురించి మాట్లాడారు పూరి. తన మాటలతో సోషల్ మీడియాలోనే కాదు, ఇప్పుడు లవర్స్ మైండ్లో కూడా వైరల్ అవుతున్నారు.